అందరికీ నమస్కారం. Welcome to our channel Palleturi Vinodhalu. ఈ సంక్రాంతి సమయంలో మేమంతా సరదాగా మాకు దగ్గరలో ఉన్న కొల్లేరు ఆటపాక పెలికాన్ ప్యారడైజ్కి అయితే వెళ్ళాము. అక్కడ విశేషాలను అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా మేము కొల్లేరు పెద్దింట్లమ్మ తల్లిని అయితే దర్శించుకోవడానికి వెళ్ళాము. ఇంతకుముందు ఈ కొల్లేటి కోట వెళ్ళడానికి ఇక్కడ ఇనుప వంతెన అయితే ఉండేది. ఇప్పుడైతే గవర్నమెంట్ బ్రిడ్జ్ని అయితే నిర్మించింది. మా చిన్నతనంలో మాత్రం పడవల మీదే వెళ్ళాల్సి వచ్చేది. పెద్దింట్లమ్మ వారి గుడికి అయితే రీచ్ అయిపోయాం. ఈ గుడి అయితే రీసెంట్గా చాలా డెవలప్ అయ్యింది. నేను ఇంతకుముందు వచ్చిన దానికి ఇప్పటికీ చాలా అయితే చేంజెస్ కనిపిస్తున్నాయి. గుడి ముందు ఇలా మండపాలు అయితే నిర్మించారు. చాలా అందంగా ఉంది, చాలా విశాలంగా ఉంది. అటు ఇటు అమ్మవార్ల యొక్క అవతారాలు అయితే నిర్మించారు. ఈ విగ్రహాలు ఎంత అందంగా ఉన్నాయంటే చూసే కొద్దీ చూడాలనిపిస్తూనే ఉన్నాయి. గుడి ఆవరణలో చాలా ప్రశాంతంగా కూడా ఉంది. చరిత్ర చెబుతుంది 101 మంది దేవతలలో ఈ అమ్మవారే పెద్దవారని. అందుకే ఈ అమ్మవారిని పెద్దింట్లమ్మవారు అని పిలుస్తారట. ఈ అమ్మవారిని స్థానిక మత్స్యకారులు కులదైవంగా భావించి పూజలు చేస్తారు. ఈ అమ్మవారు చాలా శక్తివంతమైంది. చాలామంది అమ్మవారిని మొక్కుకుని ఇక్కడ కోళ్ళు, మేకలు, వేటలను అయితే వేసి భోజనాలు పెట్టుకుంటారు. ఈ అమ్మవారు 9 అడుగుల ఎత్తు, విశాలమైన నేత్రాలు, డమరుకం, త్రిశూలం వంటి ఆయుధాలతో, నాగాభరణంతో భక్తులకు దర్శనమిస్తారు. అమ్మవారిని చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు. ఇక్కడ అమ్మవారికి ఎడం పక్కన జలదుర్గమాత ఆసీనులై ఉంటారు. గుడి బయట ఎదురుగా పార్వతీ పరమేశ్వర్ల పెద్ద విగ్రహాలైతే నిర్మించారు. ఆ పెద్దింట్లమ్మని దర్శనం చేసుకున్నాక తిరిగి మేము ఆటపాక అయితే బయలుదేరాము. పెలికాన్ ప్యారడైజ్కి అయితే రీచ్ అయిపోయాం. లోపలికి వెళ్ళడానికి ముందుగా టికెట్స్ తీసుకోవాలి. బోటింగ్కి సపరేట్గా, లోపలికి వెళ్ళడానికి సపరేట్గా అయితే టికెట్స్ తీసుకోవాలి. బోటింగ్కి వచ్చి మనిషికి 100 రూపాయలు. బోటింగ్కి వెళ్ళడానికి ఇంకా టైం ఉండటంతో ఈ లోపల లంచ్ చేద్దామని పక్కనే ఉన్న ఒక గెస్ట్ హౌస్ వాళ్ళని అయితే అడిగి అక్కడైతే లంచ్ చేసాం. ఈ గెస్ట్ హౌస్ చాలా ప్రశాంతంగా అయితే ఉంది. అందరం ఇలా కలిసి ఒక పిక్నిక్లా అయితే ఎంజాయ్ చేసాం.
ఇక్కడ ఎంత ప్రశాంతంగా ఉందో, పక్కనే కొల్లేరు సరస్సు, పక్షులను చూస్తూ నిజంగా చాలా అద్భుతంగా అయితే ఉంది. అవిగో పెలికాన్ పక్షులు. ఈ ప్రదేశానికి జపాన్, ఆస్ట్రేలియా వంటి ప్రదేశాల నుండి పక్షులు అయితే వలస వస్తుంటాయి. ఇది ముఖ్యంగా పెలికాన్లకు ప్రసిద్ధి చెందిన ప్రదేశం. ఇది 1999లో వన్యప్రాణి సంరక్షణ కేంద్రంగా ప్రకటించబడింది. ఈ ఆటపాక పక్షి అభయారణ్యం రెండు వలస జాతులైన గ్రే పెలికాన్ మరియు పెయింటెడ్ స్టార్క్లకు సురక్షితమైన సంతానోత్పత్తి ప్రదేశంగా మారింది. ఈ వలస పక్షులను సందర్శించడానికి దూర ప్రాంతాల నుండి కూడా ప్రజలు వస్తుంటారు. ఇక్కడ బోటింగ్ రైడ్ ఉదయం నుండి సాయంత్రం వరకు అయితే నడుస్తూనే ఉంటుంది. ఇక్కడ దారిలో ఇలా వాచ్ టవర్స్ కూడా ఉంటాయి. ఆ వాచ్ టవర్స్ ఎక్కడం వల్ల అయితే మనకి కొంచెం కొల్లేరు అంతా కొంచెం బాగా కనిపిస్తుంది. బోట్ రైడ్ దగ్గరికి అయితే వచ్చేసాము.
ఎందుకు వచ్చేస్తుంది ఇది 5 మినిట్స్లో వచ్చేసిన వెంటనే ఎక్కేసి వెళ్ళిపోదాం. అది
అది ఇంకోటి వస్తుంది కదా.
ఇప్పుడు ఇల్లు పనులే అని కాకుండా అప్పుడప్పుడు ఇలా అందరితో కూడా టైం స్పెండ్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ ఉండాలి. ఈ బోట్లో మనల్ని పెలికాన్ పక్షులు ఉన్న ప్రదేశానికి కొంచెం దగ్గరగా అయితే తీసుకెళ్తారు. ఇవన్నీ పెలికాన్ జాతి పక్షులే.
ఈ పక్షులన్నీ చూడడానికి ఎంత అందంగా అయితే ఉన్నాయో, కానీ ఇవి అంతరించిపోవడానికి దగ్గరగా ఉన్నాయని తలుచుకుంటే బాధగా ఉంటుంది. పక్షులను చూసి బోట్ రైడింగ్ కంప్లీట్ చేసుకుని తిరిగి ఒడ్డుకైతే వచ్చేసాము.
A few minutes later.
ఆ బోటింగ్ పక్కనే ఇక్కడ ఒక చిన్న మ్యూజియంలా అయితే ఉంటుంది. దాన్ని చూడడానికి అయితే వెళ్ళాము. ఇందులో పెద్దగా ఏమీ ఉండవు, కానీ ఈ పక్షుల గురించి కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఈ ప్రదేశం సరదాగా పిల్లలతో విజిట్ చేయడానికి అయితే చాలా బాగుంటుంది. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. మ్యూజియం ఎంట్రన్స్లో ఇక్కడ మనకి కొల్లేరుకి సంబంధించిన మ్యాప్ అయితే ఉంటుంది. లోపల ఇక్కడికి వలస వచ్చే పక్షుల యొక్క బొమ్మలు, వాటి వివరాలు అయితే రాసుంటాయి. చూసారుగా, 2006లో సుప్రీంకోర్టు అభయారణ్యంలో ఉన్న చేపల చెరువులన్నీ తొలగించవలసిందిగా ఆదేశించిందంట. సరస్సు ప్రాంతంలోని చేపల చెరువులన్నీ తొలగించడం వల్ల అక్కడ పక్షులకు ప్రాప్యత కలిగి ఈ కొత్త ప్రాంతాలు వలసీకరించబడ్డాయి. ఈ ఆపరేషన్ తర్వాత 31 సంవత్సరాల నుండి కనిపించని గూఢ జాతులు మళ్ళీ ఈ సరస్సును సందర్శించడం ప్రారంభమైంది. నిజంగా ఈ పక్షుల జాతులను, ప్రకృతిని సంరక్షించుకోవడం మన బాధ్యత. వీలైనంత వరకు మన వల్ల వాటికి హాని కలగకుండా చూసుకోవాలి. వలస వచ్చే పక్షుల యొక్క ఫోటోలు, వాటి వివరాలు అయితే ఇక్కడ రాసించారు. పెలికాన్, తోక తోటకూర పిట్ట, తెడ్డుముక్కు పరజ, పాముబాతు, తెడ్డుమూతి కొంగ, తెల్ల తలపిల్ల గ్రద్ద, ఎర్రకాళ్ళ ఉలస, నీటికాకి, పొడుగుముక్కు ఉల్లంకి. ఇన్ని రకాల పక్షులు ఉన్నాయని కూడా తెలీదు. నిజంగా ఇలాంటివి సందర్శిస్తుంటే మనకి వాటి వివరాలు కూడా తెలుస్తూ ఉంటాయి. ఇక్కడ మత్స్యకారుల విగ్రహం అయితే ఉంది. మత్స్యకారుల జీవనశైలిని చూపించే విధంగా అయితే ఉంది. మ్యూజియం పక్కనే పిల్లలు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ అయితే ఉంది. సంక్రాంతి పండుగ మరియు సెలవుల కారణంగా జనాలు అయితే ఎక్కువగానే ఉన్నారు. పిల్లలతో రావడానికి చాలా బాగుంటుంది ఈ ప్రదేశం. ఆ కోతి చూడండి, ప్లేట్లో ఎవరో పులిహార పెట్టించారు, ఎంత శుభ్రంగా తింటుందో. తిరిగి వెళ్ళేటప్పుడు వాచ్ టవర్ అయితే ఎక్కాము. వాచ్ టవర్ నుంచి అయితే వ్యూ చాలా బాగుంటుంది. సరస్సు అంతా కూడా చాలా వరకు కనిపిస్తుంది. ఫొటోస్ దిగడానికి ఇది మంచి ప్లేస్ అని చెప్పొచ్చు. ఇక తిరిగి ప్రయాణం అయితే అయిపోయాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.